ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్టు సిరీస్లో టీమ్ ఇండియా కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఎంపికై, ఆటగాడిగా తన ప్రదర్శనతో రికార్డులను అధిగమిస్తూ ఆకట్టుకుంటున్నాడు. ఓవల్ వేదికలో ఆడుతున్న ఐదో టెస్టులో భారత్ మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీని గిల్ పరుగుల పరంగా వెనక్కి నెట్టాడు. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్లో భారత జట్టు తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో శుభ్మన్ గిల్ మూడవ స్థానంలో ఉన్నాడు. యాస్టరిస్క్ ప్రస్తుతం ఉన్న అంకెల ప్రకారం. రిషబ్ పంత్ 2731 పరుగులు. రోహిత్ శర్మ 2716 పరుగులు. శుభ్మన్ గిల్ 2636 పరుగులు. విరాట్ కోహ్లీ 2617 పరుగులు. రవీంద్ర జడేజా 2348 పరుగులు. అండర్సన్, టెండూల్కర్ ట్రోఫీ సిరీస్లో కెప్టెన్ గిల్ బ్యాటింగ్ ప్రదర్శన అద్వితీయంగా ఉంది. ఈ సిరీస్లో గిల్ ఇప్పటివరకు 722 పరుగులు చేసి, సగటు 90కి పైగా రికార్డు నమోదు చేశాడు. ఎడ్జ్బాస్టన్ టెస్టులో అతనిచేసిన 430 పరుగులు, ఒకే సిరీస్లో రెండు ఇన్నింగ్స్లలో 150కి పైగా పరుగులు చేసిన కెప్టెన్లలో అతన్ని రెండో స్థానంలో నిలిపాయి. అలన్ బోర్డర్కు సమానమైన రికార్డు ఇది. ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో భారత్ తరపున కెప్టెన్గా అత్యధిక పరుగులు చేసిన విరాట్ కోహ్లీ 2016లో సృష్టించిన రికార్డు కూడా గిల్ చేత తొలగించబడింది. నాలుగు సెంచరీలు సాధిస్తూ గిల్ సునీల్ గవాస్కర్, డాన్ బ్రాడ్మన్ వంటి క్రికెట్ లెజెండ్లతో సమాన స్థాయికి చేరాడు. ఈ సిరీస్లో గిల్ ప్రదర్శన భారత జట్టుకు అత్యంత కీలకంగా నిలిచింది. అతను కేఎల్ రాహుల్తో కలసి విదేశాల్లో టెస్ట్ సిరీస్లో 500+ పరుగులు చేసిన తొలి భారతీయ బ్యాటింగ్ జోడీగా పేరు తెచ్చుకుందిగత 50 సంవత్సరాలలో ఈ ఘనత సాధించిన టీమ్ ఇండియా పార్ట్నర్స్ మరెవరూ లేరు. బ్యాటింగ్కు సులభమైన పరిస్థితుల్లో కూడా బౌలర్లు ఇబ్బంది పడుతున్నప్పటికీ, గిల్ స్థిరమైన ప్రదర్శనతో భారత జట్టును ఆటలో నిలబెట్టడంలో ప్రధాన పాత్ర పోషించాడు. తాజాగా, వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ పరుగుల జాబితాలో కెప్టెన్ శుభ్మన్ గిల్ విరాట్ కోహ్లీని వెనక్కి నెట్టాడు.